Bigg Boss season nine రోజుకొక మలుపుతో, సరికొత్త ట్విస్టులతో ముందుకు సాగుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక విషయం పక్కన పెడితే భరణిని బిగ్ బాస్ కన్వెన్షన్ రూమ్కి పిలిచారు. అయితే బిగ్ బాస్ భరణిని కన్వెన్షన్ రూమ్కి పిలిచి మాట్లాడింది ఏంటంటే, భరణి టూ డేస్ నుంచి కూడా ఫుడ్ సరిగ్గా తినట్లేదట. ఇక ఇదే విషయం భరణిని బిగ్ బాస్ అడిగాడు. ఎందుకు భరణి నువ్వు ఉంటే సరిగ్గా తీసుకుంటలేదు చూసావా, హౌస్లోకి వచ్చే ముందు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావో, దేనికి ఎవరికన్నా మిస్ అవుతున్నావా అంటూ భరణిని బిగ్ బాస్ కదిలిస్తూ, అవును బిగ్ బాస్, అమ్మ ఆరోగ్యం ఎలా ఉందో, నా వైఫ్ ఎలా ఉందో, నా పిల్లలు ఎలా ఉన్నారనేది కొంచెం ఆందోళనకరంగా ఉంది. అందరికంటే ఎక్కువగా నా గురువు నాగబాబు గారు ఎలా ఉన్నారనేది కూడా కొంచెం ఆందోళన చెందుతుంది ఎందుకో అంటూ భరణి బిగ్ బాస్కి చెప్పాడు. అయితే బిగ్ బాస్ బయట అందరూ బాగానే ఉన్నారు భరణి, నువ్వేమీ కూడా మనసులో పెట్టుకోకుండా, నువ్వేమీ గివ్ అప్ ఇవ్వకుండా నీ గేమ్ నువ్వు ఆడు. అయినా టూ డేస్ నుంచి కూడా నేను నిన్ను చూస్తున్నాం, ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా హౌస్లో తిరుగుతున్నావు. ఇంతకీ నీ హెల్త్ ఎలా ఉంది అంటే, బాగానే ఉంది బిగ్ బాస్, మొన్న డాక్టర్ గారు మీరు పంపించిన ట్యాబ్లెట్స్ నేను వేసుకుంటున్నాను, కొంచెం ఇమ్యూనిటీ తగ్గడం వల్లే నాకు కొంచెం హెల్త్ అనేది ఇష్యూ వచ్చింది అంటూ భరణి అయితే చెప్పుకొచ్చాడు. సరే భరణి, హౌస్లో నీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరు అని అడిగితే, నాకు హౌస్లో ఇద్దరు ఇష్టం బిగ్ బాస్, ఒకటి తనుజ, రెండు ఇమాన్యుయల్. అంటే ఎందుకు తనుజ అంటే నీకు అంత ఇష్టం అనగానే, అమ్మాయి అందరితో చాలా బాగా కలివిడిగా ఉంటుంది, అంతేకాకుండా మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకుని మాట్లాడదు బిగ్ బాస్, నోరారా నాన్న అంటూ చాలా ఆప్యాయంగా పిలుస్తుంది. తను నన్ను నాన్న అని పిలిచినప్పుడల్లా నా కూతురే గుర్తొస్తుంది అంటూ కొంచెం ఎమోషనల్ అయ్యాడు. మరి ఇమాన్యుయల్ అంటే ఎందుకు ఇష్టం అంటే, ఇమాన్యుయల్ కామెడీ టైమింగ్ బాగుంటుంది. అంతేకాకుండా అతన్ని ఎవరు టార్గెట్ చేసినా సరే చాలా సిల్లీగా తీసుకుంటాడు, ఎమోషన్స్తో ఉంటాడు. అంతేకాకుండా ముఖ్యంగా తను తన బాధ్యతలకు లోబడి మరీ ఉంటాడు బిగ్ బాస్ అంటూ చెప్పుకొచ్చాడు. మరి హౌస్లో ఇష్టం లేని కంటెస్టెంట్స్ ఎవరు అంటూ భరణిని అడిగితే వెంటనే శ్రీజ పేరు అలాగే ప్రియా పేరు చెప్పుకొచ్చాడు. ఎందుకు వాళ్ళిద్దరు ఇష్టం ఉండదు, వాళ్ళ మైనస్ నీకు ఏం కనిపించింది అంటూ బిగ్ బాస్ భరణిని అడిగారు. దానికి మాట్లాడుతూ శ్రీజ అయితే ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి పెద్దది చేస్తుంది, దానికి తగ్గట్లు ప్రియా కూడా అదే చేస్తుంది. అందుకే బిగ్ బాస్ వాళ్ళ నడవడిక నాకు అంతగా నచ్చదు అంటే, సరే నువ్వు ఈసారి నుంచి నీ గేమ్ మీద ఫోకస్ పెట్టు, ఎక్కువ ఎమోషనల్ అవ్వకు, బయట అందరూ బాగానే ఉన్నారు, నీ హెల్త్ జాగ్రత్త అంటూ మంచిగా బూస్ట్ ఇచ్చి భరణికి అయితే కన్వెన్షన్ రూమ్ నుంచి బయటకు పంపించారు. మరి మొత్తానికి బిగ్ బాస్ భరణికి ఇచ్చిన బూస్టప్, భరణి తనుజ ఇమాన్యుయేల్ గురించి మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. బాబాయ్, have a nice day.